హలో అండి. మనకి బిర్యానీ అంటే ముందుగా గుర్తొచ్చేది చికెన్ బిర్యానీ. అలా కాకుండా చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ అది మామూలే, మనం ఎన్ని రకాలుగా అయినా చేసుకుంటూ ఉంటాము. అలా కాకుండా ఇది వచ్చేసి ఓన్లీ వెజిటేబుల్ బిర్యానీ. సింపుల్గా, ఈజీగా, ఎంతో టేస్టీగా, మసాలా లేకుండా సేమ్ రెస్టారెంట్లో మాదిరే చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదన్నమాట. అది ఎలా చేయాలో చూపిస్తాను. వీడియోలోకైతే వచ్చేయండి. ఏం లేదు, ముందుగా అయితే మనం తీసుకున్న కాలీఫ్లవరు చిన్న చిన్న ముక్కలు చేసుకొని ఒక 5 నిమిషాలు వాటర్లో ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టి పక్కన పెట్టుకొని, ఆ తర్వాత ఇంకొక గిన్నె తీసుకొని దాంట్లో ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, అలాగే ఒక స్పూన్ చికెన్ మసాలా, అలాగే బిర్యానీ మసాలా, సాల్టు, అలాగే పసుపు కూడా వేసేసి 2-3 స్పూన్లు పెరుగు కూడా వేసుకొని మంచిగా ఇప్పుడు మనం ఏమేమి వెజిటేబుల్ తీసుకున్నామో కాలీఫ్లవరు, అలాగే బీన్స్, అలాగే క్యారెట్, అలాగే వచ్చేసి పచ్చి బఠానాలు అనమాట. ఇవన్నీ కూడా వేసేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి 4-5 పచ్చిమిరపకాయలు సీలిక కోసి వేసుకొని, ఎందుకంటే మిరప్పొడి వేసున్నాం కాబట్టి కారం మనం చూసి వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకొని మసాలా పట్టేలా మంచిగా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఆ తర్వాత ఇంకొక బాణట్లు తీసుకొని ఇంకొక బాణట్లు పొయ్యి మీద పెట్టుకొని దాంట్లో సరిపోయినంత ఆయిల్ వేసుకొని, అలాగే మనం బిర్యానీకి ఏమేమి వేసుకుంటామో అవన్నీ కూడా వేసుకొని సన్నగా 2 ఎర్రగడ్డలు కట్ చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక 3 టమోటాలు సన్నగా కట్ చేసి వేసుకొని టమోటాలు మంచిగా మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు పెట్టామంటే మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట. ఈ టమోటాలు ఉడికేలోకి ఇంకొక పక్కన ఎసురు కూడా పెట్టుకుందాం. మనం ఎన్ని బియ్యం తీసుకున్నామని లేకుండా మనకి ఎంత ఎసురు కావాలో అంత ఎసురు పెట్టుకొని దాంట్లో కొంచెం జీలకర్ర, 2 బిర్యానీ ఆకులు, 2 చెక్క, 2 పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసి వాటరు కొంచెం ఆయిల్ వేసి సరిపోయినంత సాల్ట్ కూడా వేసుకొని మంచిగా ఉడకనిచ్చుకుందాం. ఆలోగా టమోటాలు వేగిన తర్వాత మనం ఏదైతే కలిపి మసాలా కలిపి పెట్టుకున్నాం వెజిటేబుల్ అవి కూడా వేసేసి కొత్తిమీర, పుదీనా కూడా వేసి, చెప్పని మర్చిపోయాను, క్యాప్సికమ్ కూడా వేసాను అనమాట. పచ్చది వేసాను. ఆ తర్వాత ఇది ఇలా మూత పెట్టేసామంటే ఉడుకుతూ ఉంటుంది వెజిటేబుల్. ఇప్పుడైతే వెసురైతే తెలిపోయింది, ఎసుట్లో బియ్యం కూడా వేసాను అనమాట. ఈ బియ్యం కొంచెం ఉడకనిచ్చుకుందాం. అంతలేకే వెజిటేబుల్ అలా కలిపెట్టుకున్నాం. కొంచెం వాటర్ వచ్చి చాలా మంచిగా ఉడికిందనమాట వెజిటేబుల్ అయితే. ఇలా ఉడికిన దాన్ని వెజిటేబుల్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఈ రైస్ కూడా ఇలా పట్టుకుంటే ఇరగిపోవాలన్నమాట. అంటే మెత్తగా కాకుండా ఇరిగేలా వంచుకొని ఒక బుట్ట అదే తుల్లి గిన్నెలో వంచి పక్కన పెట్టుకొని ఆ తర్వాత అడగన కొంచెం రైస్ వేసి ఈ పైన అంతా వెజిటేబుల్ వేసేసి సేమ్ మన దమ్ బిర్యానీ, చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేసుకుంటామో సేమ్ అలాగే ప్రాసెస్ అనమాట. ఇలా వెజిటేబుల్ అంతా వేసేసి పైన రైస్ వేసి కొంచెం కొత్తిమీర, పుదీనా, కలర్ రైస్ అది కలర్ వాటర్ వేసేసుకుంటే సరిపోద్ది అనమాట. దమ్ పెట్టేసుకున్నామంటే ఒక 15 నిమిషాలు సిమ్ములో పెట్టి అలా వదిలేసామంటే మూత పెట్టేసి జమ్మని రెడీ అయిపోద్ది అనమాట. అసలు అలా ఓపెన్ చేసి చూస్తే పొడి పొడిగా రైసు, ఆ స్మెల్ చాలా బాగుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చుంటే ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ కొడితేనే వీడియో అనేది ఇంకొంతమందికి వెళ్తుంది అనమాట. Please support.